ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అంటే శుక్రవారం తెల్లవారుజామున దాదాపుగా మూడు గంటల ప్రాంతంలో జాతీయ రహదారి అయినటువంటి బెంగళూరు హైదరాబాద్ ఈ రహదారిలో ప్రయాణిస్తున్న బస్సులో నుంచి ఇరవై మంది ప్రయాణికులను హత్య చేసినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హత్య చేసింది. ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదు, దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్వార్థంతోనూ నిర్లక్ష్యంతోనూ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరితోనూ జరిగినటువంటి హత్యలు ఇవి. ఈ హత్యలకు మొట్టమొదటి బాధ్యుడు, మొట్టమొదటి ముద్దాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండవ ముద్దాయి ఎక్సైజ్ శాఖ మంత్రి గారు. మూడవ ముద్దాయి బెల్ట్ షాప్ నిర్వాహకుడు. జాతీయ రహదారి పైన బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడు కదా, తెల్లవార్దులు అక్కడే కదా మందు తాగింది బైక్ రైడరు, బెల్ట్ షాప్ నిర్వాహకుడు మూడవ ముద్దాయి. నాలుగవ ముద్దాయి విచ్చలవిడిగా బెల్ట్ షాపులు తెల్లవార్దులు ఓపెన్ చేసి, అసలు బెల్ట్ షాపే ఉండకూడదు, ట్వంటీ ఫోర్ అవర్స్ బెల్ట్ షాపులు రన్ అవుతాయి. అక్కడ వాడు తాగి తూలుతూ పెట్రోల్ బంక్ వచ్చి డ్రైవ్ చేయలేని పరిస్థితిలో అధికమైన మత్తులో ఉంటే అవన్నీ మనం సీసీ ఫుటేజ్లో చూసినాం. నాలుగవ ముద్దాయి వందకు వంద శాతము ఎక్సైజ్ అధికారులైతే, ఐదవ ముద్దాయి రవాణా శాఖ సంబంధించిన వాళ్ళు. ఆ బస్సుకు ఏ అనుమతులు లేవు, ఫిట్నెస్ సర్టిఫికేట్ అయిపోయి మూడు నెలలు అయిపోయింది, మార్చికి అయిపోయిందంట. ఒక బస్సు జాతీయ రహదారి పైన ప్రయాణం చేయడానికి కావలసినటువంటి ఫిట్నెస్ ఆ వెహికల్కు లేదు, ఏ అనుమతులు లేవు. అంటే అంత ఉదాసీనతగా నిర్లక్ష్యంగా ఉండారు. అది రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు, లేకపోతే మామూలు కావచ్చు. ఇతని తర్వాత ముద్దా ఎవరంటే బస్సు ఓనరు. డబ్బు సంపాదించుకునే వ్యామోహంలో ఆ బస్సుకు ఉండాల్సిన ఫిట్నెస్ను పాటించకుండా అతని ఇష్టానుసారం బస్సులు చెప్తున్నాడు చూడు, అతను ముద్దాయి. తర్వాత ముద్దాయి. ఆ తర్వాత ముద్దాయి బస్సు డ్రైవరు.
బైకును కొట్టిన తర్వాత ఆపకుండా, ప్రయాణించే వాళ్ళను జాగృతి పరచకుండా ఇతను. మరొక ముద్దాయి బైక్ రైడర్, బెల్ట్ షాపులో అధిక మద్యం తాగి ఏమాత్రమే కానీ స్పృహలో లేకుండా వాని ఇష్టానుసారం బైకు తోలి ఇరవై మంది చనిపోయేదానికి కారణం వాడు సేవించిన బెల్ట్ షాపులో మద్యం. వాడు ఆ బెల్ట్ షాపులో మద్యమే తాగకపోతే ఆ ప్రమాదం జరగదు. బస్సు డ్రైవరే గన ఆపి ఉంటే ఆ ప్రమాదం జరగదు. బస్సుకు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదని బస్సు ఓనర్ తిప్పకుండా ఉంటే ప్రమాదం జరగదు. బస్సుకు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదని రవాణా శాఖ వాళ్ళు అనుమతులు ఇవ్వకపోతే బస్సు జాతీయ రహదారిపైకి రాదు. ఎక్సైజ్ అధికారులు కన్నా బెల్ట్ షాపు లేకుండా చేసి ఉంటే ఈ ప్రమాదం జరగదు. బెల్ట్ షాప్ నిర్వాహకుడు తెల్లవారులు మందు అమ్మకుండా ఉంటే ఈ ప్రమాదం జరగదు. ఈ బెల్ట్ షాపులకు అనుమతి ఇచ్చినటువంటి వారి తెలుగుదేశం పార్టీ అనునీయులు డబ్బు సంపాదించుకునే దానికోసం విచ్చలవిడిగా లక్ష బెల్ట్ షాపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టినారు చూడి. దీనికి అనుమతులు ఇచ్చి మిన్నకుండిపోయిన ఎక్సైజ్ మంత్రి గారు, వీళ్ళందరిపైన అన్నిటిలో బాధ్యత ఉండేవాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎక్సైజ్ మినిస్టర్ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, బెల్ట్ షాపు లేకుండా చూడాల్సిన బాధ్యత, బెల్ట్ షాపు లేకుండా క్లోజ్ చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ అధికారులు, రవాణా శాఖ అధికారుల మీద, అందరి మీద నియంత్రణ కలిగి ఉండాల్సినది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు చెప్పండి ప్రజలారా, ఇది ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటన, లేకుంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ధనం సంపాదించాలనే స్వార్థము, తన తెలుగుదేశం పార్టీ నాయకులను పెంచి పోషించుకునే దానికోసం వీళ్ళు ప్రవర్తిస్తూ ఉండే చట్టవిరుద్ధమైన చర్యలు ఇవి కాదా ఈ మనుషులను చంపినేది? నేను చెప్పిన ప్రకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి ముద్దాయికి అర్హుడు కాదా?